అందరికీ నమస్తే. జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తన ఎమ్మెల్యే పదవి అలాగే మంత్రి పదవి చేపట్టిన కాలం నుంచి ఇప్పటి వరకు చాలా అద్భుతంగా ఆయన పరిపాలన చేస్తున్నారు. సో గతంలో ఏ ఉప ముఖ్యమంత్రి చేయని విధంగా, ఏ ఉప ముఖ్యమంత్రి ఆయన శాఖలను సక్రమంగా చేయని విధంగా, సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, ఉప ముఖ్యమంత్రి అంటే ఇలా పరిపాలన చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఆయన ఉప ముఖ్యమంత్రిగా మంత్రి పదవి చేపట్టిన కాలంలో ఆయనకు ఏదైతే పంచాయతీరాజ్ శాఖ ఇచ్చారో, పంచాయతీ అడవి శాఖ ఇచ్చారో, ఆ శాఖలను ఆయన సక్రమంగా, ఉన్నతంగా, ఆయన క్రమశిక్షణగా ప్రజలకు పంచాయతీలలో ఏ విధంగా నిధులు అందిస్తే పంచాయతీ గ్రామాలు పల్లెలు అభివృద్ధి చెందుతాయి, అలాగే అటవీలో ఏ విధంగా అటవీ శాఖను, అడవులను, ప్రకృతిని ఏ విధంగా అద్భుతంగా తయారు చేయాలి, అడవిని ఏ విధంగా పెట్టాలి అని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఆలోచన చేస్తూ ఆయన పరిపాలన కొనసాగిస్తున్నారు అద్భుతంగా. సో అలాగే రీసెంట్గా పిఠాపురం నియోజకవర్గంలో పోయిన నెలలో పిఠాపురం నియోజకవర్గంలో అనాథ పిల్లలకు తన జీతాన్ని, అంటే పవన్ కళ్యాణ్ గారికి వచ్చే నెల జీతాన్ని అనాథ పిల్లలకు పింఛన్ వారిగా పింఛన్లు అందిస్తున్నారు. తన జీతాన్ని చూడండి, ఎంత ఆయనకు ప్రజల మీద ప్రేమ అనురాగం ఉంటే అలా చేస్తారు. ఎవరు కూడా చేయరు కదా, డబ్బులు ఎవరికి ఊరికి రావు కదా. కానీ ప్రజలకు ఆయన ఎప్పుడు కూడా అండదండగా ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. పిఠాపురంలో అనాథ పిల్లలకు ఇవ్వడం అనేది ఆయన నెల జీతాన్ని పింఛన్ల వారీగా పింఛన్ ద్వారా, సో ఇది అద్భుతమైన విషయం. సో ఇలా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి మంచి పనులు ఇంకా మరెన్నో చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఇంకా మరెన్నో మంచి పనులు చేస్తారు రానున్న రోజుల్లో. సో ఆయన మనకు మన రాష్ట్రంలో పుట్టడం మనందరి అదృష్టం. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించడం కేవలం ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల బాగోగుల కోసమే పార్టీని స్థాపించారు. ఆయన సంపాదించుకోవడానికి కాదు, ఆయన ఎప్పుడు కూడా ఆయన సుఖంగా ఉండాలంటే సినిమాలు తీసుకుంటూ ఏసీ రూమ్లలో ఆయన దర్జాగా బతకచ్చు.
సో కానీ ప్రజల మధ్యకు ఎందుకు వచ్చారంటే ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజల కష్ట బాగోగులలో కష్టాలలో తోడుగా ఉండాలని చెప్పి ఆయన ఆలోచన చేశారు. కాబట్టే ఆయన జనసేన పార్టీని స్థాపించి ఆయన ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు జనసేన పార్టీని కొనసాగించుకుంటూ ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు వచ్చినా జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళి ఈ రోజున జనసేన పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో గవర్నమెంట్ను స్థాపించడం జరిగింది. సో అలాగే ఆయన పార్టీలో ఉన్న వారికి అన్ని విధాలుగా ఆయన అండదండగా ఉంటున్నారు. మరి ముఖ్యంగా క్రియాశీలక సభ్యత్వాలను ఏర్పాటు చేశారు. క్రియాశీలక సభ్యత్వం అంటే నువ్వు 500 రూపాయలు పెట్టి క్రియాశీలక సభ్యత్వం తీసుకుంటే జనసేన పార్టీలో నీకు ఏదన్నా ప్రమాదశాత్తు జరిగితే నీకు 5 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది. లేదంటే నువ్వు యాక్సిడెంట్ అయ్యి నువ్వు హాస్పిటల్లో ఉంటే నీకు హాస్పిటల్ ఖర్చులు 50,000 రూపాయలు నీకు అందిస్తారు. సో ఇలా ఇంకా చాలా ఉన్నాయి జనసేన పార్టీలో మనకు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని ఇంకా మరింత బలోపేతం చేస్తున్నారు. దాన్ని ఇంకా డెవలప్ చేయాలని ఆలోచన చేస్తున్నారు. దాన్ని కూడా రన్నింగ్లోకి తెస్తున్నారు. త్వరలో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే కార్యాచరణ కూడా రూపొందిస్తున్నారు. దసరా తర్వాత జనసేన పార్టీ కార్యాచరణ అంటే జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వారు ఉంటారు కదా, వారికి తగిన బాధ్యతలు అప్పగించి పార్టీని ప్రతి గ్రామంలో కూడా జెండా, జనసేన జెండా ఎగురవేయడానికి కార్యాచరణ చేస్తూ ముందుకెళ్తున్నారు. సో జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మంచి నాయకుడు, మంచి వ్యక్తి గల మంచి వ్యక్తి, మంచి పరిపాలన చేసగల వ్యక్తి. ఆయన దగ్గర అన్ని తెలివితేటలు ఉన్నాయి. సో ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవడానికి మీరు ఎస్టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పటి నుంచి నేను జనసేన పార్టీ గురించి మాట్లాడతాను. జనసేన పార్టీ గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడితే వారిపై నేను స్పందించి మీకోసం నేను జనసేన పార్టీ తరపున నేను ఒక జన సైనికుడు అనే విషయాన్ని మీకు తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.